హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే ఎగ్జిబిషన్కి వచ్చేసామండి. ఇది వచ్చేసి బాలనగర్ మెట్రో స్టేషన్ దగ్గర ఉంది. చూడండి ఎంత క్రౌడ్ ఉన్నారు అసలు. ఇది ఎంట్రన్స్ అండి. చూడండి ఫుల్ అంటే ఫుల్ క్రౌడ్ ఉన్నారండి. అందులోనే వర్షం పడిందండి. మేము అసలు వెళ్తామో వెళ్ళమో అనుకున్నాం ఆ రోజు అయితే. పిల్లలు అయితే చాలా అంటే చాలా ఎక్సైటెడ్గా ఉన్నారండి. చూడండి మనం ఫిష్ నుంచి లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ స్టార్టింగ్లో అయితే ఎక్వేరియం ఉందండి. ఎక్వేరియం తర్వాత మనకి ఎగ్జిబిషన్కి సంబంధించినవన్నీ ఉన్నాయి. చూడండి ఎంత క్రౌడ్ ఉందో అసలు. అయితే అస్సలు ఆగట్లేదండి. ఎప్పుడెప్పుడు ఫిషెస్ని చూడాలా అని చెప్పేసి పోదాం మమ్మీ పోదాం మమ్మీ అంటున్నారు. ఫైనల్గా అయితే లోపలికి వచ్చేసామండి. చూడండి ఫిష్లు అయితే ఎంత బాగున్నాయో. బ్లాక్ ఫిష్ అండి. పిల్లలు అయితే అస్సలు రావట్లేదండి వాటిని వదిలిపెట్టేసి. ఇగో చూడండి, ఇవి ఒక టైప్ ఫిష్ అండి, గోల్డ్ ఫిష్. పిల్లలు అయితే చాలా ఎక్సైటెడ్గా ఉన్నారండి. పిల్లల్ని తీసుకెళ్ళామంటే వాళ్ళకి చాలా అంటే చాలా టైం పాస్ అవుతుందండి. అక్కడ మస్తు ఎంజాయ్ చేస్తున్నారు. ఇక చూడండి ఫిష్లు చూడండి ఎంత బాగున్నాయో. ఎల్లో కలర్ ఫిష్, మనం ఎక్కడ చూడని ఫిషెస్ కూడా ఇక్కడ ఉన్నాయండి. ఇవన్నీ వచ్చేసి ఎల్లో కలర్ ఫిష్. ఇగో చిన్న చిన్న ఫిష్లు అండి, ఎంత బాగున్నాయో. చిన్న చిన్న చేపలు, కలర్ కలర్ చేపలు. చాలా అంటే చాలా మనకి లుక్ వస్తుంది. ఫొటోస్ అయితే చాలా బాగా వచ్చాయండి అక్కడ. Pink colour, gold colour, black colour, అన్ని కలర్ మిక్స్ అయి ఉన్నాయండి. మల్టిపుల్ కలర్ ఫిషెస్ ఉన్నాయి ఇందులోనే. ఇగో చూడండి అసలు ఎంత క్యూట్గా అంటే అంత క్యూట్గా స్విమ్ చేస్తున్నాయండి. చూడండి అసలు ఎంత క్యూట్గా వెళ్తున్నాయో. పిల్లలైతే ఒక్కటే గోల్ చేస్తున్నారండి. చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఇవి వచ్చేసి గోల్డ్ కలర్ ఫిషెస్ అండి. Black colour fishes. ఇగోండి ఇక్కడ ఫైనల్గా ఇక్కడైతే చా ఇగోండి మనకి పై పక్కన కూడా వాటర్ ఫాల్ అనేది ఉందండి. అందులో కూడా ఫిషెస్ చూడండి ఎట్లున్నాయో అసలు. చాలా అంటే చాలా బాగుందండి. నేనైతే ఫస్ట్ టైం చూశానండి ఇలాగ. లాస్ట్ టైం పెట్టారు కానీ వెళ్దాం అనుకున్నా కానీ కుదరలే అండి, పిల్లలతోటి సరిపోయింది. ఇగో చూడండి అసలు ఎంత బాగున్నాయో. నాకైతే చాలా చాలా నచ్చిందండి. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు. ఇగో చూడండి అసలు ఎంత బాగున్నాయో చూడండి. అసలు ఎంత కలర్ఫుల్గా అసలు ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి అసలు.
ఇక్కడికి వచ్చే వరకు మళ్ళీ చిన్న ఫిషెస్ వచ్చేసాయండి. చూడండి ఎంత బాగుందో అసలు. ఇక్కడ మళ్ళీ బ్లాక్ కలర్ ఫిషెస్ అరేంజ్ చేశారండి. ఇక ఫైనల్గా ఇక్కడ ఏంటంటే మనిషి స్విమ్మింగ్ చేస్తున్నాడండి వాటర్లో. నేనైతే చూసి షాక్ అయ్యానండి. ఇక చూడండి, అక్కడైతే అస్సలు ఖాళీయే లేదండి, పోనీకి అసలు ఇంత గ్యాప్ కూడా ఇస్తలేరు. చూడండి, జలకన్యలు అంటారు కదండి, అట్లా ఇక్కడ జల పురుషుడు అనమాట. వాటర్లో చూడండి ఎట్లా స్విమ్మింగ్ చేస్తున్నాడు, ఫిష్ లకే మెలికలు తిరిగిపోతున్నాడు అసలు. ఫైనల్గా అయితే బయటకు వచ్చేసామండి ఆ ఫిషెస్ దగ్గర నుంచి. ఇక్కడ మొత్తం షాప్సే ఉన్నాయండి, మనకి సంబంధించిన జ్యువెలరీ, లేడీస్కి సంబంధించినవి, జెంట్స్కి సంబంధించినవి, మొత్తం ఇయర్ రింగ్స్ కానీ పెన్స్ కానీ అన్ని అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్, కొత్త కొత్త మోడల్స్ కనిపించాయండి. ఇవన్నీ అయితే పెన్స్ అండి. చూడండి ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్, చాలా అంటే చాలా బాగున్నాయండి. అంటే తక్కువ కాస్ట్లోనే ఉన్నాయండి, మనకి రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. ఇవి వచ్చేసి పెన్ పెన్సిల్స్ అండి అండి చూడండి అసలు ఎంత బాగుందో, స్మైలీ అన్ని ఎమోజీస్ ఉన్నాయండి, హ్యాండ్స్, ఇవన్నీ ఇవన్నీ different different pens, pencils, colour pencils. ఇది మొత్తం వచ్చేసి ఒక స్టేషనరీ అండి. చూడండి different different type of stickers వచ్చేసి నెంబర్ స్టిక్కర్స్, ఎమోజీ స్టిక్కర్స్, మన పిల్లలకి బుక్స్ కంటించుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటాయండి. పిల్లలు చాలా ఇష్టపడతారు. ఇవి వచ్చేసి కీ చైన్స్ అండి. చూడండి అసలు ఎంత బాగున్నాయో, different different type of key chains ఉన్నాయండి. చూడండి పౌచెస్ కానీ, చిన్న పిల్లలకి పర్సులు కానీ క్యూట్ క్యూట్గా ఉన్నాయండి. అసలు చాలా బాగున్నాయి కీ చైన్స్ కూడా. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో, రీజనబుల్ ప్రైస్లో మనకి ఇస్తున్నారండి. ఇక చూడండి ఇవన్నీ వచ్చేసి కీ చైన్స్. ఇవి వచ్చేసి హెయిర్ బ్యాండ్స్ అండి. మనకి ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి కదండి ఇవి హెయిర్ బ్యాండ్స్. పిల్లలకైతే చాలా అంటే చాలా యూస్ఫుల్ ఐటమ్స్ ఉన్నాయండి ఇక్కడ. చూడండి అవన్నీ హెయిర్ బ్యాండ్స్. ఇవి వచ్చేసి బ్యాంగిల్స్, రకరకాల మోడల్స్ ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా అసలు ఎంత బాగున్నాయో అసలు. చూడండి ఎంత బాగున్నాయో బ్యాంగిల్స్ అయితే. నాకైతే అన్నీ తీసుకోవాలనిపించిందండి, అంత బాగున్నాయి బ్యాంగిల్స్ అయితే. ఇవి నెయిల్ పాలిష్ అండి.
ఇదంతా మేకప్ కిట్ అండి. ఇవి వచ్చేసి బ్రాస్లెట్స్ అండి. ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి కదా పూసలతోటి, చూడండి ఎంత బాగున్నాయో. Hair clips, rubber bands, ear rings మనకి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయండి. ఇక్కడ ఈచ్ పేర్ వచ్చేసి మనకి ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. చూడండి కొత్త కొత్త డిజైన్స్ అండి, కొత్త కలెక్షన్. ఇది మొత్తం న్యూ కలెక్షన్. చూడండి అసలు ఎంత బాగున్నాయో. మెరూన్ కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చాయండి. ఇవి వచ్చేసి షూ అండి. Different different type of shoes మనకి తక్కువ బడ్జెట్లోనే దొరుకుతున్నాయండి. మీరు ఏ మోడల్ తీసుకున్నా కూడా టూ ఫిఫ్టీ అండి. ఇక్కడ చూడండి ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ ఉంది. ఇవి వచ్చేసి స్లిప్పర్స్ అండి. ఇవి అయితే తీసుకున్నా కూడా టూ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా అంటే చాలా వర్తబుల్ ప్రైజెస్ అండి. ఇవి వచ్చేసి వాచెస్ అండి. ఇక్కడ కూడా చూడండి, ఈ వాచెస్ వచ్చేసి టూ ఫిఫ్టీ అంటండి. అసలు ఎంత బాగున్నాయో. ఫైనల్గా అయితే ఆ స్టోర్లో నుంచి బయటకు వచ్చేసామండి. ఇది సిల్వర్ జ్యువెలరీ స్టోర్ అండి. ఇది చూడండి, ఇవన్నీ సిల్వర్వే అండి. చూడండి ఎంత బాగున్నాయి, మొత్తం సిల్వర్ ఐటమ్సే ఉన్నాయండి ఇక్కడ. Silver bangles, silver single bangles, silver bracelets చూడండి అసలు ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో అండి. ఇవి వచ్చేసి ఏ పేరు అయినా కూడా హండ్రెడ్ రూపీస్ అండి. ఇవి వచ్చేసి నెక్ సెట్స్ అండి. మీరు ఏ నెక్ సెట్ తీసుకున్నా కూడా హండ్రెడ్ రూపీస్ అండి. ఇక్కడ చూడటానికి రెండు కళ్ళు సరిపోవడం లేదండి, అన్ని ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ. Clips, different different types of clips. ఇవ్వండి కొత్తగా వస్తున్నాయి కదా ఫ్లవర్ మోడల్ క్లిప్స్, చూడండి ఎంత బాగున్నాయో.
Butterfly clips, flower clips చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి అండి. ఇది వచ్చేసి హండ్రెడ్ రూపీస్ సేల్ అండి. ఇది కూడా చూడండి, వడ్డానాలు అయితే చాలా బాగున్నాయండి. ఇవి కూడా బ్యాంగిల్స్ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క న్యూ డిజైన్ అండి, చాలా బాగున్నాయి. ఈ వర్షం పడడం వల్ల మొత్తం తిరిగి క్లియర్ గా చూపించలేకపోతున్నానండి మీకు. ఇవి చూడండి, ఇవైతే నెక్ సెట్స్ అండి, చాలా బాగున్నాయండి. ఇవి కూడా రీజనబుల్ ప్రైస్ లోనే ఉన్నాయి మనకి. ఇవన్నీ beads collection, rubber bands, hair bands అన్ని అవైలబుల్ ఉన్నాయండి ఈ షాప్ లో. ఇదిగోండి గ్రీన్ కలర్ బీడ్స్ లాకెట్ అయితే చాలా బాగుందండి. ఇవి లాంగ్ బీడ్స్ అండి. చూడండి గ్రీన్ కలర్ లాకెట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. జైంట్ వీల్ దగ్గరికి వచ్చేసామండి. వర్షం కారణంగా అన్ని తిరిగి క్లియర్ గా చూపించలేకపోతున్నానండి మీకు. ఈ సమ్మర్ కి అయితే మీరు వచ్చేసి ఫుల్ గా ఎంజాయ్ చేసేయండి ఫ్రెండ్స్. Bye friends.